Hello viewers, welcome back to our channel. ఈ వ్లాగ్ వచ్చేసి ఇప్పుడు నవరాత్రులు అయితే స్టార్ట్ అయ్యాయండి. అసలు చూడండి అమ్మవార్లు ఎంత బాగున్నారు. నవరాత్రులు అంటేనే రోజుకొక అమ్మవారు అవతారము అన్నట్టు చెప్తారు కదండి. అమ్మవారు చూడండి, కాళికా అమ్మవారి రూపము. దసరా సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి కదండి. దసరాకి నవరాత్రుల నుంచి ఎంత బాగా అలంకరణ చేస్తున్నారో చూడండి. అసలు అమ్మవార్లు ఎంత బాగున్నారు దేవీ నవరాత్రుల్లో. దేవీ నవరాత్రుల్లో టెంపుల్కి అలా వెళ్ళడం వల్ల మంచి జరుగుతుందండి. అందరూ కూడా దేవీ నవరాత్రులు దసరాల్లో బాగా అమ్మవారి ఆలయాలకైతే వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటూ వచ్చుకో రండి, అందరికీ మంచి జరుగుతుంది. చూడండి అసలు అమ్మవార్లు చూడడానికి ఎంత బాగున్నారో. అసలు దేవీ నవరాత్రి సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. సెలబ్రేషన్స్ చాలా అంటే చాలా బాగా జరుగుతున్నాయి ప్రతి ఒక్క దగ్గర కూడాను. మీరే చూడండి ఒకసారి ఎంత బాగా జరుగుతున్నాయో సెలబ్రేషన్స్.